Hello friends, welcome back to our channel. రైతులకు ఆర్థిక ప్రయోజనాలను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను ప్రారంభించింది. ఈ పథకంలో రైతులు ఏటా మూడు విడతలుగా అందుకుంటారు. ప్రతి విడతలో రైతుల ఖాతాల్లోకి రెండు వేలు వస్తాయి. అంటే రైతుకు ఏడాదికి ఆరు వేల రూపాయలు అందుతుంది. ఇటీవల ప్రభుత్వం పంతొమ్మిదవ విడత పథకం విడుదల చేసింది. ఇప్పుడు ఇరవైవ విడత డబ్బులు రావాల్సి ఉంది. ఈ విడత జూన్లో విడుదలయ్యే అవకాశం ఉంది. దీనిపై ఇంకా అధికారిక సమాచారం రావాల్సి ఉంది. ఈ పీఎం కిసాన్ స్కీమ్ ద్వారా కోట్లాది మంది లబ్ధి పొందుతున్నారు. పూర్తి చేసిన రైతులకు పీఎం కిసాన్ యోజన ప్రయోజనాలు అందుబాటులో ఉంటాయి. పీఎం కిసాన్ యోజన నిబంధనల ప్రకారం ఈ కేవైసీ తప్పనిసరి. ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయని రైతులు పథకం ప్రయోజనాలను పొందలేరు. రైతులు ఆన్లైన్, ఆఫ్లైన్లో ఈ కేవైసీని పొందొచ్చు. ఇది కాకుండా వారు ఆన్లైన్లో భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ను సమర్పించాలి. ఈ కేవైసీ చేసుకునేందుకు ముందుగా పీఎం కిసాన్ యోజన అధికారిక పీఎం కిసాన్ వెబ్సైట్కు వెళ్ళాలి. దీని తర్వాత ఈ కేవైసీ ఎంపిక కనిపిస్తుంది, దాన్ని ఎంచుకోండి. ఇప్పుడు కొత్త విండో ఓపెన్ అవుతుంది. అందులో మీ ఆధార్ నెంబర్ను నమోదు చేయండి. ఆధార్ నెంబర్ను నమోదు చేసిన తర్వాత గెట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. ఇప్పుడు రిజిస్టర్డ్ ఫోన్ నెంబర్పై ఓటీపీ వస్తుంది. ఓటీపీని నమోదు చేయండి. సమర్పించిన తర్వాత ఈ కేవైసీ ప్రక్రియ పూర్తవుతుంది. పీఎం కిసాన్ యోజనకు లాగిన్ అయిన తర్వాత మీరు భూమి ధృవీకరణ ఎంపికకు వెళ్ళి భూమి పత్రాలను సమర్పించవచ్చు. ప్రభుత్వం పథకం నిబంధనలను కఠినతరం చేసింది. మీరు ల్యాండ్ వెరిఫికేషన్ ఈ కేవైసీ చేయకపోతే మీరు పథకం ప్రయోజనాలను కోల్పోతారు. ఈ కేవైసీ చేసినట్లయితే పథకం లబ్ధిదారుల జాబితాలో మీ పేరును తనిఖీ చేయొచ్చు. జాబితాలోని పేరును తనిఖీ చేసిన తర్వాత తదుపరి విడతలో మీకు ప్రయోజనం లభిస్తుందో లేదో మీకు తెలుస్తుంది. లబ్ధిదారుల జాబితాలో పేరును తనిఖీ చేయడానికి మీరు పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఇప్పుడు లబ్ధిదారుల జాబితా ఎంపిక ఎంపికకు వెళ్ళి రాష్ట్రం, జిల్లా, బ్లాక్, గ్రామం మొదలైన వివరాలను పూర్తి చేయండి. జాబితా ఓపెన్ అవుతుంది. ఇందులో మీ పేరును చెక్ చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతోంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేస్తామని జనవరి నెలలోనే కేంద్ర మంత్రి అధికారిక ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో నూతన పే కమిషన్ చైర్మన్ అలాగే కొత్త సభ్యుల ఎంపిక కూడా ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు పూర్తవుతున్నాయనే వార్త అధికారిక వర్గాల్లో చర్చ నడుస్తోంది. దీనికి సంబంధించి ఎక్స్ దీనికి సంబంధించి ఎక్స్పెండిచర్ కమిటీ నుంచి నలభై రెండు పోస్టులు నియామకానికి ఒక నోటిఫికేషన్ సైతం విడుదలైనట్లు వార్తలు వస్తున్నాయి. అయితే నియామకాలు ఎనిమిదవ పే కమిషన్ కోసమే అని అధికారిక వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఇదిలా ఉంటే తాజాగా ఎనిమిదవ పే కమిషన్ విషయంలో వేతనం పెంపు ఏ విధంగా ఉండే అవకాశం ఉందో అధికారిక వర్గాల్లో జరుగుతున్న చర్చలో పలు కీలక విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా కేంద్ర వేతన సంఘం అమల్లోకి వచ్చినట్లయితే దాదాపు ముప్పై ఆరు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. అలాగే యాభై లక్షల మంది పెన్షనర్లకు కూడా ఇది మేలు చేయనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.